ఓలా జరంత ఓలా ఓలే జరంత ఐ జరంత మన వీడియోలను కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా, అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video.
నేనైతే
నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లకైతే వెళ్ళిపోతా. మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేయర్రి. ఇవాళ నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ చేసినాను, అది కూడా మిల్లెట్ ఇడ్లీ. మేము రవ్వతో ఇడ్లీ చేయక చాలా రోజులైతుంది, బియ్యం రవ్వలు వాడక మొత్తం మిల్లెట్స్ ఇడ్లీ మిల్లెట్స్ దోశ అనేది తింటున్నాం. అంటే ఎట్లా అంటే మినప్పప్పు, జొన్నలు, రాగులు, పెసర్లు, మకానా, ఇంకా అటుకులు, ఇంకేం యాడ్ చేస్తా అంతే, ఇవి యాడ్ చేసి అయితే చేస్తా అన్నమాట నేను ఇడ్లీ అయినా దోశ అయినా. మనం రెగ్యులర్గా ఇడ్లీ రవ్వతో వేసుకొని తినే దోశల కంటే ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
మన
ఇడ్లీ కూడా మస్తు సాఫ్ట్గా వస్తుంది, నోట్లో వేయంగానే కరిగిపోతూ ఉంటుంది. ఇడ్లీ లవర్స్కి అయితే చాలా బాగా నచ్చిద్ది. మనం పెద్దగా ఇడ్లీ లవర్ కాదు కాబట్టి ఎక్కువ తినం, కానీ ఇడ్లీ తినే వాళ్ళకి రెగ్యులర్గానైతే ఇది మస్తు నచ్చిద్ది నార్మల్ ఇడ్లీ కంటే. నేను ఇడ్లీ చేసిన రోజు మా బావ వెళ్ళినాకనే తింటా. మా బావ ముందు తినాలంటే అస్సలు తినను, ఎందుకంటే నాకు ఇడ్లీ అసలు నచ్చవు. ఇడ్లీ తినాలంటే ఏదోలా అనిపిస్తుంది, కానీ ఏదో ఒకటి రెండు మా ఆయన భయానికి అయితే అట్లా తింటా. ఎందుకు చేస్తాను మరి తిననప్పుడు అని అంటాడు. అరే నేను తినకపోతే ఏంది, నువ్వు మహా తింటారు కదా మీకోసం చేస్తానా అన్న కూడా అస్సలు వినిపించుకోడు.
అరే
వేరే దాంట్లో కాంప్రమైజ్ అవుతాడు కానీ ఇడ్లీలో అస్సలు కాంప్రమైజ్ కాడు. కనీసం నువ్వు 2-3 అయినా తినాలన్న ఎంట పడతాడు. ఇంకా ఒక 2 తింటా, ఇంకా 3 తినాలంటే ఇంకా నాకు నరకమే. రెండంటే మళ్ళీ మా ఇడ్లీ చాలా చిన్నగా ఉంటవి, చాలా అంటే చాలా చిన్న ఇడ్లీ. నా లైఫ్లో పెళ్ళికి ముందు ఒక్క రోజు కూడా ఇడ్లీ తిన్నదే లేదు నేను.
ఇడ్లీ
ఇడ్లీ అంటేనే ఆమడంత దూరం మురికేదాన్ని, అది హాస్టల్లో అయినా ఇంటి దగ్గర అయినా.
ఇప్పుడేమో
ఏమో మా పాప కోసం మా బావ కోసం అయితే ఇడ్లీ ఇంట్లో చేయాల్సి వస్తుంది ఎప్పుడు పడితే అప్పుడు.
టిఫిన్లు
టిఫిన్లు అట్లా తినాలంటే ముద్ద గొంతు దిగదు, కానీ ఇట్లాంటి వాటికైతే ఫస్ట్ ఉంటా. ఇడ్లీ వేసుకున్న ఇడ్లీ పక్కన పెట్టేసి ఇంక ఈ సపోటాలు అయితే తింటున్నాం. టేస్ట్ అయితే అబ్బా నెక్స్ట్ లెవెల్. ఇవి ఆర్గానిక్ ఫ్రూట్స్. మా ఇంటి దగ్గర నుంచే పిన్ని మొన్న వచ్చినప్పుడు అయితే తీసుకొని వచ్చింది. పాల సపోటాలు అంటారు కదా, అవి ఎంత స్వీట్ ఉంటాయో అబ్బా మస్తు ఉంటాయి అసలుకి. ఏంటి ఇంట్లో ఎవరు కనిపిత్తలేరు, చుట్టాలందరూ ఎక్కడికి వెళ్ళిపోయిల్లు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిల్లా, ముఖ్యంగా మన మహాబేబీ కనిపిస్తలేదు ఏంటి వీడియోలా అనేసే కదా వాళ్ళ మీరు అనుకునేది. మా ఇంటికి వచ్చిన వాళ్ళంతా ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయిల్లు.
మా ఇంటికి
ఇంకా నా బిడ్డ కూడా వాళ్ళతో పాటు వెళ్ళింది. మళ్ళీ వాళ్ళంటే ఎవరో అనుకోకుర్రి, మా పిన్నితో పాటు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. లాస్ట్ వీడియోలో చూపించిన కదా నేను ఆల్రెడీ, పిన్ని వాళ్ళు వెళ్తుంటే పిన్ని వాళ్ళతో పాటు వెళ్తా వెళ్తా అని అయితే ఏడ్చింది. మార్నింగ్ లేచింది, నిద్రమబ్బు అంతా పోయింది, తొందర తొందర పోయింది, పాయింట్ టీ షర్ట్ వేసుకున్నది. ఇక మా పిన్ని సంకెక్కింది, మా మొక్కం కూడా చూస్తలేదు, పోతా పోతా అని ఒక్కటే. అంటే పిన్ని వాళ్ళు ఫస్ట్ నుంచి తీసుకెళ్తా చెల్లొచ్చినాక అనే చెప్తున్నారు, ఎందుకంటే మా చెల్లి ఉంటది కాబట్టిగా మా పిన్ని ఇంట్లో పని షాప్ పని చేసుకున్నా కూడా మా చెల్లె మా మహాగాని చూసుకుంటుంది, తినిపిస్తుంది, ఆడిపిస్తుంది అన్నట్టుగా మా పిన్ని తీసుకుపోతా చెల్లొచ్చినాక అని చెప్తానే ఉంది.
ఏడుపు.
కానీ నేనే ఆలోచనలో ఉన్నా పంపియాలా వద్దా అని. అంటే నా బిడ్డకి ఇంకా సరిగ్గా మాటలు రావట్లేవు కదా, కొన్ని కొన్ని మాటలే వస్తుంది. అందరేమో ఇంకా మాటలొత్తలేవు ఇంకా మాటలొత్తలేవు అని అనేసరికి నాకు ఇంకా భయం అవుతుంది.
అందుకే అటు ఇటు తిరిగితే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు కదా, ఇక్కడేమో ఒక్కతే అయిపోతుంది, అక్కడేమో పిల్లలు ఉంటారు కదా, చెల్లి ఎట్లా ఉంటుంది కదా, ఆడుకుంటుంది, పంపించాలా వద్దా పంపించాలా వద్దా అని అదే ఆలోచనలో ఉన్నా. కానీ నేను పంపించద్దు అనేసి అనుకున్నా కానీ నా బిడ్డ ఆగుతుందా? పోయింది, మా పిన్ని సంకెక్కింది, కిందికి పోయింది, బండి ఎక్కింది, పైన మమ్మల్ని చూసుకుంటా అమ్మ బాయ్ నాని బాయ్ అని చెప్తాంది. కనీసం వీళ్ళని వదిలేసి పోతాందా అన్నది ఏది లేదు.
ఇది
ఇదివరదాకా తనతోటే వీడియో కాల్ మాట్లాడినాము, అట్లీస్ట్ మా మొహం కూడా చూడట్లేదు వీడియో కాల్లా. ఆమె బిజీలో ఆమె ఉన్నది. ఇంక ఊరికి వెళ్తే అంతే, ఇంకా ఫుల్ ఫ్రెండ్స్ ఉంటారు. మా పిన్ని వాళ్ళ షాప్ కదా, ఇంకా మా పిన్నిని పక్కన పెట్టి షాప్లో ఇంకా మా నాన్న చూసుకుంటుంది షాప్ బాధ్యతలన్నీ. నా బిడ్డ వెళ్ళి కూడా దగ్గర దగ్గర వారం అవుతుంది ఇప్పటికి. నేను వారం రోజుల నుంచి అసలు వీడియోలు ఏం షూట్ చేయలేదు. అందరు వెళ్ళిన దగ్గర నుంచి సరిగ్గా ఇంట్లో కుకింగ్ కూడా చేయట్లేను. ఒక రోజేమో ఇంకా మా బావ బయట నుంచి తీసుకొచ్చిండు, ఇంకో రోజేమో పక్కన ఆంటేసి అదే పొద్దుమాపు కూర అయింది, ఇంకో రోజేమో మా బావే వండిండు, ఇంకో రోజేమో పోపన్నం వేసుకున్నాము. ఇట్లనే అయిపోతుంది, సరిగ్గా కర్రీ కూడా వండట్లేను.
ఎందుకు
ఎందుకో ఉల్ల నా బిడ్డ లేకపోతే నాకు ఇంట్లో అసలు ఏం చేయాలనిపించదు. ఎందుకంటే నేను తను ఉన్నప్పుడు ఇంట్లో ఏం చేయాలనుకున్నా కూడా తన గురించి ఆలోచించి అన్నీ చేసేదాన్ని. ఇప్పుడు తనే లేదు కాబట్టి నాకు ఏమైనా చేయాలన్న ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇన్ని రోజులు చాలా టైట్ ఫీలింగ్ ఉంటుండే, ఏం చేయాలన్నా కూడా ఇంట్రెస్టే రాకపోతుంటే.
ఇల్లు
అంటే ఇన్ని రోజులు చేసి చేసి ఉన్నా కాబట్టిగానేమో కానీ అసలు చేయాలంటే ఎవరు లేరు కదా, అందరూ ఉండి ఉండి ఒకేసారి పోయినందుకు ఏమో కానీ ఏం చేయాలనిపిస్తలేదు. ఇన్ని రోజులు కలకలలాడిన ఇల్లు ఇప్పుడు ఎవ్వరు లేకుండా బోసిపోయింది అన్నట్టు అనిపించింది.
ఇంకా మా
బావ కూడా నేను ఇంట్లో ఏం పనులు చేయకపోయినా నన్ను అసలు ఏమనడు, నువ్వు టైంకి తిని డ్రెస్ తీసుకో అని అంటాడు. కానీ ఇది చేయి అది చేయి అని మాత్రం నన్ను అస్సలు అనడు.
నాకు
చేతనెత్తలేదని చేయకుండా నేను పడుకున్నా కూడా నాకు అన్ని పనులు చేసి పెడతాడు మా బావ. వారం 10 రోజుల నుంచి నేను అసలు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ, ఎడిటింగ్ చేసుకోవడం కానీ, తమ్నైల్స్ చేసుకోవడం కానీ, ఇంకా నా పర్సనల్ వర్క్ ఉంది కదా ఆ వర్క్ కానీ అసలు నేను ఏం చేయట్లేను. ఎందుకంటే ఇంట్లో పని, ఆ రిలేటివ్స్ ఉన్నారు కదా, వాళ్ళ ముందు ఇవన్నీ చేయలేకపోయినా ఇన్ని రోజులు. అందుకే వాళ్ళందరూ వెళ్ళంగానే ఫస్ట్ నేను పెట్టుకున్న పని ఏంటిదంటే వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం. ఎందుకంటే అప్కమింగ్ డేస్ కూడా నేను చాలా బిజీ ఉండబోతున్నా.
బిజీ
బిజీ అంటే మళ్ళీ ఏమో అనుకోకుర్రుల్లా, అంటే మా పిన్ని వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, మా బాబాయ్ తిరుపతికి వెళ్తున్నారు. సో ఇంకా మా చెల్లి కూడా హాస్టల్కి వెళ్ళేది ఉంది కదా, మా బాబాయ్ తిరుపతికి వెళ్ళినప్పుడు ఇక్కడికి వచ్చి కొంచెం షాపింగ్ చేసుకుందాం అనేసి వాళ్ళు అనుకుంటున్నారు.
ఎట్లా
ఎట్లాగో మళ్ళీ వాళ్ళు వచ్చినా కూడా నేను వాయిస్ ఓవర్ ఎడిటింగ్ ఇదంతా చెయ్యలేను కాబట్టిగా వాళ్ళు రాకముందుకే మళ్ళీ నా బిడ్డ కూడా లేదు కదా, సో ఈ గ్యాప్లోనే నేను ఇవన్నీ ఎడిటింగ్ చేసుకుందామని అదే పనిలో ఉన్నా, కుకింగ్ పని అంతా పక్కన పెట్టేసి. ఎందుకంటే ఈ మధ్య నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కదా, నేను ఒక్కటే అనుకున్నా long video day by day time to time upload చేయాలి, shorts daily to compulsory upload చేయాలని అది మైండ్లో పెట్టుకున్నా. అందుకే అవన్నీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కంప్లీట్ అయినాక నాకు అసలు ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ ఈ రోజు ఇంత యాక్టివ్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే ఈరోజు నేను వీడియో షూట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ మా పిన్ని వాళ్ళు వచ్చే టైం కల్లా నేను షెడ్యూల్ చేసుకోవడానికి ఈ ఒక్క వీడియో తక్కువైందనమాట. నేను వీడియోస్ ఏంటిదంటే ఎక్స్ట్రా వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేసుకొని షెడ్యూల్ చేసి పెట్టుకుంటా. సో ఆ డేట్ కల్లా ఒక వీడియో తక్కువైంది కాబట్టిగా ఏమో సిచ్యువేషన్స్ ఎట్లుంటాయో వాళ్ళు వచ్చినాక తెలియదు కదా. సో అప్పటి వరకు మనము వాయిస్ ఓవర్ ఇచ్చేసుకొని అప్లోడ్ చేసేసుకొని షెడ్యూల్ పెట్టుకుంటే అయిపోతుంది కదా అని ఈరోజు వ్లాగ్ షూట్ చేయాల్సి వస్తుంది. యూట్యూబ్ అంటే మామూలు ఏమున్నది, వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేయడమే అనుకుంటారు, కానీ చాలా ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ అంటే మళ్ళీ చిన్న ప్రాసెస్ కాదు, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఏది అంత ఈజీ కాదు, దేంట్లో అంత ఈజీగా మనీ వచ్చాయి, దేని కష్టం దానికే ఉంటుంది. నార్మల్గా మనం ఇంట్లో ఏదన్నా పనులు చేయాలంటేనే మనకు చికాకు వస్తుంది. అట్లాంటిది మేము వీడియో షూట్ చేసుకోవాలి, షూట్ చేసుకుంటా కుకింగ్ చేయాలి, షూట్ చేసుకుంటా పనులు చేయాలి. ఇంకా మా పరిస్థితి ఎట్లుంటుంది చెప్పు. చూసే వాళ్ళేమో ఏమున్నది వీడియో తీస్తారు, పెడతారు, పైసలు సంపాదించుకుంటారు అనుకుంటారు. అంత ఈజీ కాదులా. దీని గురించి మనం సపరేట్గా ఇంకో వ్లాగ్ అయితే చేద్దాము. యూట్యూబ్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వ్లాగ్ అయితే డెఫినెట్గా చేస్తా. ఒక 10 రోజులలో నాన్ స్టాప్గా మా ఇంట్లో నాన్ వెజ్, మళ్ళీ మొత్తం కిలల కిలల. నేను ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, సో వాటిని చూసి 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 విరక్తి పుట్టింది. ఒక మంచి వెజ్ కర్రీ చేసుకొని తినాలని అనిపించింది. ఓన్లీ టమాటా కర్రీ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే నాకు అది ఫేవరెట్ కర్రీ. మా బావకేమో టమాటా ఎగ్ ఫేవరెట్. ఇంకా టమాటా ఎట్లా చేద్దాం అనుకుంటున్నావు కదా, అందులో ఎగ్గులు కొట్టిపోయాని ఇంకా ఆయన ప్రేమగా అడిగేసరికి ఇంకా కాదనలేక ఆయనకి ఇష్టమైన టమాటా ఎగ్ అయితే ఈరోజు చేస్తాను. ఐబ్రోస్ చేసుకుంటూ టమాటా కర్రీని అయితే చూస్తానా. చాలా రోజులు అవుతుంది ఐబ్రోస్ కూడా చేసుకోక, అందుకే ఇంట్లోనే చేసుకుంటున్నా. అంటే ఈ మధ్య నేను నాకు ఎట్లా అంటే 10 డేస్కి ఒకసారి హెయిర్ బాగా పెరిగిపోతుంది ఐబ్రోస్ దగ్గర. ఐబ్రోస్ చేసుకుంటే కూడా 70 రూపీస్ 80 రూపీస్ అట్లా తీసుకుంటారు. 10 డేస్కి ఒకసారి 70 80 వాళ్ళకి పెట్టడం అవసరమా అనిపిస్తాను. అంత పెట్టినా కూడా వాళ్ళు తీస్తా ఉంటే నాకు పెయిన్ వస్తుంది. దానికి బదులు ఇంట్లోనే చేసుకుంటే ఈజీగా అయిపోతుంది కదా అన్నట్టు నేనే ఇంక ఇంట్లోనే చేసుకుంటున్నా. మనకేం పర్ఫెక్ట్ ప్రొఫెషనల్ ఐబ్రోస్ అవసరం లేదు కదా, నార్మల్గా ఎక్స్ట్రాస్ తీసుకుంటే సరిపోద్ది. నేను ఎట్లా అంటే బాగా గ్రోత్ అయినాక ఒకసారి వెళ్ళి పార్లర్లో తీసేసుకొని వచ్చినాక కొన్ని కొన్ని పెరుగుతాయి కదా, అవి ప్లక్కర్తో తీసేసుకుంటా. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 6-7 మంత్స్ నుంచి అసలు పార్లర్స్కి వెళ్ళట్లేదు నేను, రెగ్యులర్గా ఇంట్లోనే చేసుకుంటున్నా ఇట్లనే. మీలో ఎవరైనా ఇట్లా ఫ్లక్కర్తో ఇంట్లో ఐబ్రోస్ చేసుకునే వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోకుర్రి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాకనైతే కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంటే వాటికైతే ఇంక ఇచ్చేసినాను. సడన్ గా ఒక్కసారిగా క్లైమేట్ చేంజ్ అయ్యి ఫుల్ వర్షం. ఇప్పుడు టైం ఈవినింగ్ మార్నింగ్ అస్సలు కాదు, ఎగ్జాక్ట్లీ ఆఫ్టర్నూన్ 2:30 అట్లా అవుతుంది. ఈ టైంకి పిచ్చి పిచ్చి వర్షం పడుతుంది. ఒక 5 డేస్ నుంచి మా వరంగల్లో అయితే నాన్ స్టాప్ గా వర్షం పడుతూనే ఉంది. నాకెందుకో ఉల్ల సమ్మర్లో ఇట్లా వర్షాలు పడితే అస్సలు నచ్చదు, మస్తు బాధ అనిపిస్తుంది. వర్షాకాలం వచ్చిన ఫీల్ అనిపిస్తుంది, అయ్యో అప్పుడే సమ్మర్ అయిపోయిందా అనిపిస్తుంది. నాకు సమ్మర్ ఫేవరెట్ సీజన్, ఎందుకో తెలియదు సమ్మర్లో వర్షాలు పడితే నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదు. ఇంకా బయట క్లైమేట్ చేంజ్ అయిందంటే ఆటోమేటిక్గా మనకి ఎక్కలేని క్రేవింగ్స్ వస్తాయి. మా ఇంట్లోనేమో అసలు అదునికి ఏం లేకుంటుండే, ఎటు చూసినా ఈ మామిడి పండ్లే కనిపిస్తుండే. ఇవి కూడా ఆర్గానిక్ మామిడి పండ్లు అనుకోండి, ఎంత స్వీట్ ఉన్నాయో అసలుకి. ఎట్లాగో ఏం లేవు కాబట్టి ఇంక ఉన్నదే గతి కాబట్టి ఇంకా మామిడి పండ్లు అయితే కోసుకొని తింటున్నాము. ఎట్లాగో మన ఫేవరెట్ ఫ్రూట్ కదా. ఆ వర్షానికి ఆ క్లైమేట్కి ఒక్క ముక్క నోట్లో పెట్టుకొని తింటే ఫీల్ ఉంది మామ అసలుకి. ఇంకా నెక్స్ట్ లెవెల్. ఎంత స్వీట్ ఉన్నాయో, ఎంతైనా మన ఇంటి చెట్టు పండ్లు ఇంటి చెట్టు పండ్లే, ఆర్గానిక్ ఫ్రూట్స్ ఆర్గానిక్ ఫ్రూట్స్.
ఏ
ఏదో ఫస్ట్ ఒక్కటి తిందాం అనుకున్నాం, కానీ టేస్ట్ ఉండేసరికి ఇంకొక్క దాంతో ఆగిపోలేకపోయినాం. అందుకే మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చుకొని కట్ చేసేసుకున్నాం. చల్ల గాలికి కూర్చొని హ్యాపీగా మామిడి పండు తింటూ కాసేపు ఎంజాయ్ చేసినాం. ఆర్గానిక్ ఫ్రూట్స్ అంటే మళ్ళీ ఏమో అనుకోకుర్రుల్లా, న్యాచురల్గా మన ఇంటి దగ్గర పెరిగినాయి, ఏ మందులు ఏం గట్ట కొట్టకుండా వాటికి అవే పెరిగిన ఫ్రూట్స్ కాబట్టి నేను ఆర్గానిక్ ఫ్రూట్స్ అని పేరు పెట్టిన అంతే. ఒక్కసారిగా బగ్గు బగ్గుమని మండుతున్న క్లైమేట్ చల్లగా చేంజ్ అయ్యేసరికి ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరికి క్రేవింగ్స్ స్టార్ట్ అయితే, అది కూడా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా. ఈ వెదర్కి మా పక్కన ఆంటీ వాళ్ళైతే ఇంకా ఫిష్ ఫ్రై చేసిర్రంట, ఆ ముక్కలు అయితే ఇచ్చింది. ఆ వర్షానికి ఆ ముక్క తింటే ఉన్నది మామ, ఇందాక మ్యాంగో తింటే ఎట్లుంది అట్నే ఉంది. ఇప్పుడు నేను తింటున్న మామిడికాయ కూడా ఆంటీయే ఇచ్చింది. ఆల్రెడీ పైన పీస్ కట్ చేసి ఉన్న మామిడికాయ అనమాట, అందుకే ఇంకా పక్కన పెట్టినా కూడా ఖరాబ్ అవుతుంది. మా బావని తినమనంటే ఆయన తినననేసి అన్నాడు, ఇంకా నేనే తింటున్నా. అందుకే ఇన్ని రోజులేమో మా ఇంట్లో చుట్టాలు ఉన్నారు, ఇంకా మా ఇంట్లో ఈ రోజు వెళ్ళంగానే రేపు మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంటికి రిలేటివ్స్ వచ్చిళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇందాకే జస్ట్ వెళ్ళి.
కే
నా బిడ్డ ఉండుంటే నేను ఈ వెదర్కి కంపల్సరీ ఏదైనా ఒకటి చేసేదాన్ని.
ఇల్లు
నా బిడ్డ లేదు కాబట్టి నాకు చేయాలని ఇంట్రెస్ట్ రావట్లేదు, నేను చేయట్లేను ఎట్లా కదా అని మా పక్కన వాళ్ళు చేసిర్రు కదా, ఇంకా వాళ్ళు నాకు ఇస్తారు, ఎందుకంటే నేను చేసినప్పుడు కూడా వాళ్ళకి ఇస్తా కాబట్టి. ఈ సర్వపిండి కూడా పక్కన వాళ్ళే ఇచ్చిళ్ళు, కానీ ఆంటీ కాదు, ఆంటీ వాళ్ళ వెనకాల ఉండే అక్క ఇచ్చింది.
ఈ
మా తెలంగాణలో sarvapindi అనేది చాలా ఫేమస్, మాకు ఎక్స్పెషల్లీ చాలా ఇష్టము. ఇట్లాంటి వెదర్కి sarvapindi తింటే ఉంటది రా నా సామి రంగా, మస్తు ఉంటది. యాక్చువల్లీ ఇది ఇంకా పర్ఫెక్ట్గా కాలలేదు, కరెంట్ లేకుంటుండే, చీకట్లో ఉండే, ఇంకా అందుకే అక్క సరిగ్గా కాలవలేదేమో. ఇంకా పర్ఫెక్ట్గా కాలిన sarvapindi ఉంటది అసలుకి, నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అంతే. ఇంకా అలా అలా నేను ఏం చేయకున్నా కానీ ఈ రోజు అన్ని తినాల్సి అయితే వచ్చింది.
కా
నా బిడ్డ వెళ్ళి వారం అవుతుంది కదా, మస్తు బోర్ కొడుతుంది, వెళ్ళి తీసుకొచ్చుకుందాం అనేసి అనుకుంటున్నా. ఒకవేళ వెళ్తే డెఫినెట్గా వ్లాగ్ అయితే షూట్ చేస్తా. ఇంక ఇక్కడ నైట్ అయితే డిన్నర్ చేస్తున్నాం మూవీ చూసుకుంటా. ఏ మూవీ చూసినాం అన్నది గెస్ చేయండి. రీసెంట్గానైతే ఆ మూవీ చాలా వైరల్ అవుతుంది, చాలా ఎమోషనల్ మూవీ కూడా. సో ఏ మూవీ ఏంది అన్నది మీరు గెస్ చేయండి. ఇన్ కేస్ మీరు ఎవ్వరు గెస్ చేయకపోతే నేనే నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటా. మూవీ చూసి పడుకునేసరికి అయితే 2 అయ్యింది.
డా
మా ఈ డే నా బిడ్డ లేకుండానైతే ఇట్లా గడిచిపోయింది. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.